సారీ మేడం ఇక్కడ ఇల్లు ఖాళీగా ఉందని మా వాడు చెప్పారు ఖాళీగా అమ్మ నీకు ఇవ్వబడదు మేము ఎందుకు అలా కోపపడతారు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉంటే పిలవండి ఏ నేను పెద్ద నాయన్ లా మీరా చూస్తే కాలేజ్ స్టూడెంట్ లా ఉన్నారు ఆ మాట కొస్తే చిన్నపిల్ల ఉన్నారు మీకు మహా ఉంటే స్వీట్ ట్వంటీ ట్వంటీ వన్ ఇరవై ఇరవై ఒక సంవత్సరాలు ఉండొచ్చు నాకు అంత వయసు డాక్టర్ ఉందినే నో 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 ఎస్ రీలీ నా వయసు ఓన్లీ తక్ టూ ముప్పై రెండు సంవత్సరాలు అది సరే నీకు ఇల్లు కావాలన్నా అవును కావాలి నీ భార్యను చూపించాలి ఆమె మెళ్ళ తాలి చూడాలి అదే లాభం లేదు మా ఆవిడ మెళ్ళలో తాళి ఉండదు అయితే ఆమె నీ భార్య కాదు అన్నమాట ఇంటి కోసం అబద్ధం చెప్తున్నావు నీకు ఇల్లు ఇవ్వబడదు అది కాదు మాలో ఆ తాళి కట్టే ఆచారం లేదు మరి వేలికి మాత్రం ఉంగరం

సిస్టర్ ఎవరిమే నా బిడ్డ ఓ మీ దోడ మీరు బిడ్డ తల్లిలా కనిపించట్లేదండి చాలా ఎంగా ఉన్నారు ఫ్రెష్ గా నైస్ ఐ లైక్ యూ ఐ లైక్ యూ మేడం ఆ తాళం కొంచెం చూపిస్తారా ఐమ్ సారీ వీళ్ళింటి కుక్క తాళాలు కూడా పట్టుకొచ్చేస్తుంది ఎంత ప్రాక్టీస్ ఇచ్చారో ఆ కుక్కకు పెట్టు అంటే కుక్క పిల్లి అనుకున్నాను మీరా ఎక్స్క్యూస్ మీ ఏ అనుకోద్దు అబ్బా నోరు తెరిచే ఉన్నారు కరుస్తారా ఏమిటి లేదు లేదు ఎవరండి వీరు నా హస్బెండ్ ఎంత అందంగా ఉన్నారు పొన్నకాయలాగా వయసు

రా నువ్వు లోపలికి రా నీ సంగతి చేసుకుంటాను పద మమ్మీ బయట పట్టుకోరా అదేమిటండి ఆడదాన్ని ఆ బలేను నన్ను పెంచి మేము ఉంటారేమిటి ఏడు తలుపు తీయరా కాదు మీరే తీయండి బ్రేక్ ముందా తలపిస్తారాబా చాలు బాబు ఆడమే ఇక కష్టమేరా ఏమా మగవాడిగా ఎట్లాగో ఆడపిల్ల దగ్గరికి పోరావు పోని ఆడపిల్లగానైనా అమ్మాయి దగ్గరికి పోదామంటే పట్టుకు లాకొచ్చావే ఆ అమ్మాయిని ముట్టుకుంటే నేను సొమ్మ్యం పోయిందిరా మేమేం ఆడాళ్ళం మాలో మాకు అనేకం ఉంటాయి ముట్టుకుంటాం కొట్టుకుంటాం ఆ పీపా వచ్చేట కాను ఎవరికి మీకే ఇచ్చారుగా ఇక వెళ్ళండి నేను ఎందుకు వచ్చినట్టు ఏదో అడగాలని వచ్చానే అడ్వాన్స్ మా ఆవిడది ఫైనాన్సింగ్ ఇన్ఛార్జ్ అంత ఆవిడ రావాలి ఎక్కడున్నారు బాత్రూము లో బాత్రూమ్ లోనా ఎక్కడికే కూచుట్ట హలో డార్లింగ్ ఎవరితో ఆ గొంతు వినసొంపుగా ఉంది మన ఇంటి యజమాని గారు నిన్ను చూడటానికి వచ్చారు అలాగా ఇదిగో వచ్చేస్తున్నా తొందర ఏం లేదు కొంచెం నెమ్మదిగా రమ్మనండి కళ్ళు చూడు ఏంటైనా కళ్ళు కనపడమే హలో మీరు వచ్చారని వినగానే స్నానం కూడా చేయబుద్ధి కాలేదు బట్టలు కూడా వేసుకోబుద్ధి కాలేదు టవల్ కప్పుకొని పరిగెత్తుకుంటూ వచ్చాను ఎక్స్క్యూజ్ మీరు మాట్లాడుతుండీ నాకు కాస్త పని ఉంది వెళ్ళొస్తా ఇక వారు రాత్రి కాని రారు దాని దేవుంది తీరిక నేను నేనున్నాగా మీకేం కావాలన్నా నన్ను అడగండి నే ఇస్తా చాలా ఇబ్బందిగా ఉందండి సామాన్లన్నీ మా ఊర్లో ఉండిపోయాయి అవి లేకపోతే వంట లేదు వంట లేకపోతే భోజనం లేదు కాసేపట్లో భోజనం పంపిస్తాగా కాసేప ఇప్పుడే కడుపులో అయితే ఇప్పుడే పంపిస్తాగా మండిపోతు